వినాయకుని అలంకారాలు. స్వర్ణాభరణాలంకృత గణపతి, విశ్వరూప గణపతి, సింధూరాలంకృత గణపతి, హరిద్రా గణపతి అంటే పసుపు గణపతి, రక్తవర్ణ గణపతి, పుష్పాలంకృత గణపతి, చందనాలంకృత గణపతి, రజతాలంకృత గణపతి, భస్మాలంకృత గణపతి, మూల గణపతి. గణపతి నవరాత్రుల్లో ఈ వరుసను పాటిస్తారు. వినాయకుని నామాలు. 1. తెలుగు భారతం ప్రకారం హేరంబ, గణేశాయక, గణేశ. 2. పద్మపురాణం ప్రకారం ద్వైమాతుర, లంబోదర, గణాధిపతి, వక్రతుండ, కపిల, చింతామణి, డుంఠి. 3. వేదాల ప్రకారం బ్రాహ్మణస్పతి, కవి, జ్యేష్ఠరాజు, కవీనాం కవి. 4. సంగీత శాస్త్రం ప్రకారం పిళ్ళారి, శ్రీగణనాథ, కరివదన, లకుమికర అనగా లక్ష్మీకరుజడు, అంబాసుత, సిద్ధి వినాయక. 5. పూజ ప్రకారం సుముఖ, ఏకదంత, గణకర్ణిక, వికట, విఘ్నరాజ, గణాధిప, ధూమకేతు, గణాధ్యక్ష, పాలచంద్ర, గజానన, వక్రతుండ, శూర్పకర్ణ, స్కంధపూర్వజ అనగా లంబోదర, వక్రతుండ, కపిల, హేరంబ అనేవి కూడా ఉన్నా ఇవి పద్మపురాణం, తెలుగు భారతం అనే వాటిలో ఉన్నాయి.